అసెంబ్లీలో బీసీ బిల్లును ఆమోదం తెలపడానికి సంతోషిస్తూ, 42% బీసీలోని అన్ని వర్గాలకు చెందేటట్లు ఇవ్వాలని, అందులో ఇతర వర్గాలను చేర్చకుండా కేటాయించాలని రాష్ట్ర బీసీ సంక్షేమ సంఘం వర్కింగ్ ప్రెసిడెంట్ మాజీ మార్కెట్ కమిటీ చైర్మన్ ప్రభు గౌడ్ అన్నారు. సంగారెడ్డిలోని బీసీ సంక్షేమ సంఘం కార్యాలయంలో జిల్లాలోని బీసీలతో సమావేశం ఏర్పాటు చేశారు. మేమెంతో మాకంత అనే నినాదాలు చేశారు. షరతులు లేకుండా అర్హులైన ప్రతి బీసీకి ప్రభుత్వ సంక్షేమ ఫలాలు చేరే విధంగా కృషి చేయాలని ప్రభు గౌడ్ డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో కిష్టయ్య, గోకుల్ కృష్ణ, మల్లికార్జున్ పటేల్, వెంకటేష్ యాదవ్, నారాయణ, జావిద్, రాజేశ్వర్ స్వామి, కుమ్మరి సాయిలు, కరణ్ సింగ్ జిత్, రాములు మద్దికుంట కొండయ్య, సుధాకర్ గౌడ్, రాములు జనార్దన్ గౌడ్, వెంకటేశం, రామచందర్, సంతోష్ కుమార్, కిష్టయ్య తదితరులు పాల్గొన్నారు.
మనం మనం ఒక్కటే.
కృష్ణా సార్ గారి నాయకత్వం, ఆర్ కృష్ణ గారి నాయకత్వం. మనం మనం ఒక్కటే. బీసీల ఐక్యత, బీసీల ఐక్యత. ఆర్ కృష్ణ గారి.
బీసీ సంక్షేమ సంఘం తెలంగాణ రాష్ట్ర సంఘం సంగారెడ్డిలోని వైఎస్ఆర్ భవన్లో సమావేశాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ యొక్క సమావేశాన్ని ముఖ్య ఉద్దేశం రిజర్వేషన్ల పైన మాట్లాడడం జరిగింది. ఈ సమావేశానికి పెద్దలు, రాష్ట్ర నాయకులు, మరి మా సలహాదారులు టీచర్ కిష్టయ్య సార్ గారు, అదేవిధంగా పెద్దలు మా సంఘానికి పూర్తి సహకారం పనిచేయడానికి ఇచ్చిన మన సాయిలన్న గారికి, అదేవిధంగా ఈ కార్యక్రమంలో పాల్పంచుకున్న రాష్ట్ర నాయకుడు కృష్ణ గారికి, అదేవిధంగా మా జిల్లా బీసీ సంక్షేమ సంఘం అధ్యక్షులు మల్లికార్జున్ పాటిల్ గారికి, అదేవిధంగా జిల్లా ఉపాధ్యక్షులు నారాయణన్న గారికి, అదేవిధంగా జిల్లా నాయకుడు డాక్టర్ రాములు గారికి, అదేవిధంగా మన జిల్లా ప్రధాన కార్యదర్శి స్వామి గారికి, జిల్లా యువ నాయకుడు సుదర్శన్ గౌడ్ గారికి, శ్రీశైలం గారికి పేరు, అదేవిధంగా నా మిత్రుడు బీసీ సిక్ మైనార్టీ జిల్లా నాయకుడు కరణ్జిత్ సింగ్ గారికి, అదేవిధంగా జిల్లా కార్యదర్శి కొండల్ గారికి, అదేవిధంగా సుధాకర్ గౌడ్ గారికి, యువజన అధ్యక్షుడు జావీద్ గారికి, మొదటి దఫా తెలంగాణ ఉద్యమం చేసిన ప్రతి రోజు ఈ సమావేశానికి ముఖ్య ఉద్దేశం బీసీలకు 42% రిజర్వేషన్ ఇచ్చినందుకు ప్రభుత్వానికి అభినందనలు మేము తెలియజేస్తూనే ఉన్నాం. ఈ 42% బీసీలలో ఉన్న కులాలకు సమాన భాగంగా వచ్చే విధంగా కూడా ప్రభుత్వం ఆలోచన చేసి ఏ వర్గానికి తగ్గించకుండా ప్రభుత్వం చట్టం తేవాలని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఇతర కులాలను కలిపినప్పటికీ కూడా బీసీలలో ఈ 42% నుంచి తగ్గియొద్దు అనేదే మా బీసీల ఆవేదన. దాన్ని సరి చేయాలని కూడా ఈ సందర్భంగా ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. అదేవిధంగా ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో ఇల్లు లేని బీసీ నిరుపేద కుటుంబాలు వేల సంఖ్యలో ఉన్నాయి. కొంతమంది గుడిసెలతో నివాసం ఉంటున్నారు, కొంతమంది రేకుల షెడ్లు వేసుకొని ఉంటున్నారు, కొంతమంది కిరాయిళ్ళలో ఉండి కిరాయి కట్టుకోలేని పరిస్థితిలో ఉన్నది. ఇవాళ ఇందిరమ్మ రాజ్యంలో తప్పకుండా ప్రతి బీసీ పేదవాళ్లకు అన్ని వర్గాల వారికి కూడా ఇండ్లు ఇచ్చే బాధ్యత ప్రభుత్వం మొదటి ప్రాధాన్యత ఇవ్వాలని కూడా ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా ఇందిరమ్మ ఇండ్లు మొదట ఇండ్లు లేని పేదవారికి అవకాశం ఇవ్వాలి. అదేవిధంగా సొంత జాగున్న వాళ్ళకి కూడా మరి 5 లక్షల రూపాయలు ఇచ్చి ఇల్లు కట్టిస్తామని ఏదైతే ఎన్నికల మేనిఫెస్టోలో పెట్టిండ్రో అదేవిధంగా గ్రామ స్థాయిలో నుంచి పట్టణ స్థాయిలో వరకు సొంత స్థలాలు ఉన్న వాళ్ళకు కూడా ఇళ్లకు ఆ బడ్జెట్ కేటాయించాలని, అదేవిధంగా చదువుకున్న నిరుద్యోగులకు ఉద్యోగాలు లేక ఇవాళ ఖాళీగా తిరుగుతూ తల్లిదండ్రుల మీద భారమై తల్లిదండ్రులకే ఒక సమస్యగా మిగిలిపోతున్న యువత కోసము ప్రభుత్వం ఏదైతే ఇస్తా అని చెప్పిందో స్వయం ఉపాధి పథకాల కింద 1,00,000 నుంచి 4 లక్షలు 5 లక్షల వరకు దాంట్లో అందరి అర్హులకి మరి బ్యాంకుల్లో అడ్డంకులు లేకుండా క్లారిటీ ప్రభుత్వం తీసుకొని ఆ బాధ్యత వారికి పథకాల కింద వాళ్ళు చేసుకునే వ్యాపారాలకు వాళ్లకు కేటాయించి వాళ్లకు లోన్లు ఇవ్వాలని కూడా ఈ సందర్భంగా మేము ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాము. ప్రతి పేదవానికి కూడా సహాయపడడానికి మీరు ఇచ్చిన మేనిఫెస్టోలో ఇచ్చిన పథకాలను అమలు చేస్తారనే ఆశ మరి బీసీ వర్గాల్లో ఉందని కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తూ ఉన్నా. ప్రతి ఒక్కరూ మరి దరఖాస్తు పెట్టుకొని మీరు ప్రభుత్వానికి అండగా నిలబడి మీరు కుటుంబాన్ని మీద భారం పడకుండా మీరే ఒక బాధ్యతలో కుటుంబాన్ని పోషించే విధంగా ప్రభుత్వం ఇస్తున్న సహాయ సహకారాలను యువత ఉపయోగించుకోవాలని మహిళలు కానీ యువకులు కానీ మరి అన్ఎంప్లాయ్మెంట్ ఉన్న వాళ్ళు ఈ పథకాలను ఉపయోగించుకొని బీసీ కార్పొరేషన్ ద్వారా కానీ, ఎస్సీ కార్పొరేషన్ ద్వారా కానీ, మైనార్టీ కార్పొరేషన్ ద్వారా కానీ అందరూ అప్లై చేసుకొని మీరు ఒక ప్రయోజకులుగా నిలబడి మీ జీవితాలను మీరు గడుపుకొని మీ తల్లిదండ్రులకు బాసట నిలవాలని, మీ భారాన్ని తల్లిదండ్రుల మీద ఇయ్యొద్దని వీళ్ళందరికీ కూడా నేను విజ్ఞప్తి చేస్తూ ఉన్నా. దయచేసి ఇవాళ వచ్చిన మా బీసీలు అందరూ కూడా మరి అనుభవజ్ఞులు, బీసీ సంఘాన్ని ఇంకా ముందుకు తీసుకుపోవాలనే ఒక తపనతోటి వస్తున్నటువంటి వారికి కూడా నేను నా హృదయపూర్వక ధన్యవాదాలు నేను తెలియజేస్తూ ఉన్నా. ఆర్ కృష్ణన్న గారి నాయకత్వంలో మేము అన్ని ఉద్యమాలు చేయడానికి సిద్ధంగా ఉన్నాం. బీసీల కోసము మేము పనిచేయడానికి 24 గంటలు మేము పనిచేస్తానికి సిద్ధంగా ఉన్నాం. ఈ కార్యాలయము బీసీల కోసము, బడుగు బలహీన వర్గాల కోసము, ప్రజల కోసమే ఉన్న కార్యాలయము. 37 ఏళ్ళు జరుగుతుంది ఈ కార్యాలయం ఏర్పాటు చేసి. గతంలో రాజశేఖర రెడ్డి గారి నాయకత్వంలో సంగారెడ్డికి 2500 ఇండ్లు సీఎం కోటా కింద తెచ్చి ఇచ్చి కట్టించినటువంటి చరిత్ర. పేదవాళ్ళ కోసం నిరంతరం కృషి చేసే సంస్థ ఏదన్నా ఉందంటే ఈ బీసీ వ్యవస్థ ఉంది. బీసీలమంతా ఏకమై మరి బీసీలకు ఎక్కడ అన్యాయం జరిగినా అక్కడ నిలబడి మేము న్యాయం చేయడానికి, ప్రభుత్వానికి అండగా ఉండడానికి మేమంతా నిర్ణయించుకొని ముందుకెళ్తా ఉన్నాము. ఏవైతే పథకాలు పెట్టారో ప్రజలకు అందాలి, రైతులకు ఎక్కడ కూడా ఇబ్బంది కానియొద్దు. రైతు భరోసా కానీ, రైతు బంధు కానీ, రైతు మాఫీ కానీ అన్న పద్ధతి ప్రకారము రైతులకు ప్రభుత్వమే ఇచ్చడానికి ఎలాంటి ఆంక్షలు పెట్టకుండా కూడా ఇవ్వాలని ఈ సందర్భంగా నేను ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తూ ఉన్నా. జై బీసీ, జై బీసీ.
జై జై బీసీ. బీసీ సంఘం సంగారెడ్డి జిల్లా ఆధ్వర్యంలో జరుగుతున్న ఏదైతే మన ప్రభుత్వం ప్రకటించిన 42% రిజర్వేషన్కు ప్రభుత్వానికి ధన్యవాద తీర్మానం తెలియజేస్తూ ఈ యొక్క ఆర్ కృష్ణయ్య సార్ ఆధ్వర్యంలో మరియు సంగారెడ్డి జిల్లా ప్రభుగౌడ్ సార్ ఆధ్వర్యంలో నాయకులు సాయిలన్న, కిష్టయ్య సార్, కృష్ణ, మల్లికార్జున్ పటేల్, నారాయణన్న, మిగతా సంగారెడ్డి జిల్లా అండ్ రాష్ట్ర కార్యవర్గం కూడా, కార్యవర్గ సభ్యులు కూడా ఇక్కడనే ఉన్నారు. అందరి తరపున రాష్ట్ర ప్రభుత్వానికి మన సంగారెడ్డి జిల్లా బీసీ సంక్షేమ సంఘం తరపున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అయితే మాకు ప్రకటించిన బీసీ 42% రిజర్వేషన్ను మా జనాభా ప్రతిపాదికన కాకుండా తక్కువ ప్రకటించినందుకు కొంచెం నిరుత్సాహపడుతూ ఇతర వర్గాలను కూడా బీసీలలో చేర్చి బీసీలకు సరైన న్యాయం చేయకుండా తక్కువనే ప్రకటించిందని మేము ఈ యొక్క సంగారెడ్డి జిల్లా తరపున కోరుకుంటున్నాం. మాకు సంబంధించిన మేము ఎంత ఉన్నామో మా బీసీ వర్గానికి సంబంధించి 56% చూపిస్తూ 42% ఇచ్చి అందులో మళ్ళీ వేరే వర్గాలను కలిపి వాళ్ళకు మాకు కలిపి ఒకటే దగ్గర 42% ఇవ్వకుండా మాకు మాత్రమే 42% కేటాయించి మిగతా వర్గాలకు వేరే రకంగా న్యాయం చేయాలని ఈ యొక్క జిల్లా తరపున మేము బీసీ సంక్షేమ సంఘం తరపున తెలియజేస్తున్నాం. ధన్యవాదాలు.
నా యొక్క నమస్కారాలు. నేను సంగారెడ్డి జిల్లా అధ్యక్షుడు మల్లికార్జున్ పాటిల్. ఈరోజు మొన్న రాష్ట్ర శాసనసభలో బీసీలకు 42% రిజర్వేషన్లు పాస్ చేసినందుకు మా సంఘం తరఫున అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ, ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలుపుకుంటూ, కాకపోతే మాకు ఇచ్చిన 42% మాకే ఇవ్వాలని కోరుకుంటూ, మరియు అల్పసంఖ్యాక వర్గాలకు వారి దామాషి నిష్పత్తి ప్రకారం వారికి ఇవ్వాలని మేము తెలియజేస్తూ, మాకు 42% ఇచ్చి మా హక్కులకు భంగం కలిగించకుండా మమ్మల్ని సంతోషపరచాలని మనస్ఫూర్తిగా మా సంఘం తరఫున కోరుకుంటున్నాం. అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదములు.
నా పేరు కుమార్ సాయిలు. రాష్ట్ర ప్రభుత్వం బీసీలకు 42% రిజర్వేషన్లు చట్టసభల్లో పాస్ చేసి బిల్లు పెట్టి పాస్ చేసినందుకు ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలుపుకుంటూ, ప్రస్తుతం అయితే స్థానిక సంస్థల్లో రిజర్వేషన్లు ఏవైతే ఉన్నాయో ఇది కేంద్ర ప్రభుత్వం నెపం నెట్టకుండా వెంటనే గవర్నర్తో ఒక గజెట్ పబ్లికేషన్ చేసి జీవో విడుదల చేసి స్థానిక సంస్థల్లో రిజర్వేషన్లు ఇమ్మీడియట్లీగా ఇచ్చేయాలి. విద్యా సంస్థల్లో కూడా రిజర్వేషన్లను రాష్ట్ర ప్రభుత్వమే ఇచ్చేయచ్చు. కేంద్ర ప్రభుత్వంలో ఎక్కడ కూడా సీలింగ్ లేదు. 50 సుప్రీంకోర్టు కూడా 50% రిజర్వేషన్లను ఎక్కడ కూడా రాజ్యాంగంలో సీలింగ్ లేదు. కాబట్టి వెంటనే రాష్ట్ర ప్రభుత్వం 42% రిజర్వేషన్లను అన్ని సంస్థలలో ఇంప్లిమెంట్ చేసి విద్య, వైద్య, ఆరోగ్యము మరి అన్ని రకాల ఉద్యోగాలలో కూడా రిజర్వేషన్లను ఇంప్లిమెంట్ చేయాలని కోరుకుంటూ, మేమెంతో మా వాటా అంతా బీసీలము ప్రభుత్వ కులగణనలో 46% ఉంది అని చెప్పడం జరుగుతుంది. మరి మేము 46% ఉన్న మా బీసీలకు 42% కేటాయిస్తూ అందులో మైనార్టీలను కూడా 10% కలిపి మరి అదే రకంగా మొత్తం 56% అంటని చెప్పేసి 42% కేటాయించారు. కాబట్టి మాకు అన్యాయం జరిగే, బీసీలకు అన్యాయం జరిగే విధంగా ఉంటుంది, అక్కడ మైనార్టీలకు కూడా అన్యాయం జరిగే విధంగా ఉంటుంది. కాబట్టి మేము 56% ఉన్నాం కాబట్టి మా 56%ని బీసీ, ఎస్సీ, మైనార్టీల అందరికీ కూడా మా 56%ని ఇంప్లిమెంట్ చేయాలని మా యొక్క బీసీ సంఘాల తరఫున డిమాండ్ చేస్తున్నాం.
నా పేరు లయన్ డి కిష్టయ్య. అయితే నేటి సమావేశంలో వివిధ మండలాల నుంచి, వివిధ మా మున్సిపాలిటీ నుంచి వచ్చిన మా కార్యకర్తలకు మా బీసీ సంఘం ఆధ్వర్యంలో మీ అందరికీ నా ధన్యవాదాలు. ఇప్పటి వరకు చాలామంది మాట్లాడారు. ఇది బీసీ సంఘం యొక్క రిజర్వేషన్. వాస్తవంగా ప్రభుత్వం ఏం చేసింది, 42% రిజర్వేషన్ ఇచ్చింది. ఇచ్చిన తర్వాత ఇంప్లిమెంటేషన్ చేయడానికి కేంద్ర ప్రభుత్వానికి పంపింది. పంపినప్పుడు ఏదైతే పంపిలో డిలే అవ్వడం కారణమైంది, ఈనాడు రాష్ట్ర ప్రభుత్వమే దీన్ని ఇంప్లిమెంటేషన్ చేయొచ్చు, చేయడం లేదు. కాకపోతే ఎందుకు చేయడం లేదు? మేము ఒకటే చేస్తున్నాం, బీసీగా డిమాండ్ 42% మీరు ఏదైతే ఇచ్చిండ్రో దాన్ని మాకు బీసీలకి ఇవ్వండి. మా బీసీలలో వేరే ఎందుకు కలుపుతున్నారు? అట్లా కలపకుండా మా బీసీ సంఘానికి 42% ఇంప్లిమెంట్ చేసి అన్నిట్లో విద్య, ఆరోగ్య, వైద్య అన్నిట్లో కూడా ఇది ఇంప్లిమెంట్ చేసి రాబోయేది ఎన్నికలు ఉన్నాయో అది మీ ఆధీనంలో ఉంది. కావున ఈ జెడ్పీటీసీ, ఎంపీటీసీ, సర్పంచ్, జిల్లా పరిషత్ చైర్మన్ ఇటువంటి పదవులకు బీసీలకు 42% కల్పిస్తారని రాష్ట్ర ప్రభుత్వం కోరుతూ మరి ఇది తప్పనిసరి ఇంప్లిమెంటేషన్ చేస్తారని ఆశిస్తూ మరి ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలుపుతూ మరి ఈనాడు వచ్చిన మా కార్యకర్తలకు, మా మిత్రులకు అందరికీ ఒకసారి ధన్యవాదాలు తెలుపుతూ ముగిస్తాను.
బీసీ సంక్షేమ సంఘం సంగారెడ్డి జిల్లా సమావేశానికి విచ్చేసినటువంటి
నేను మాట్లాడినా అన్న, నేను మాట్లాడినా డిస్టర్బెన్స్ అయ్యి
మరి రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ ప్రభన్న గారికి, అట్లాగే సలహాదారు కృష్ణయ్య సార్ గారికి, స్వామి గారికి, మరి జిల్లా ప్రెసిడెంటు మల్లికార్జున్ పాటిల్ గారికి, మరి బీసీ నాయకులు సాయిలన్న గారికి, అట్లాగే పేరు పేరున ఇక్కడ విచ్చేసినటువంటి బీసీ సంఘం నాయకులందరికీ కూడా నమస్కరిస్తూ, మరి మన ప్రభుత్వం తెలంగాణ ప్రభుత్వము బీసీలకు 42% రిజర్వేషన్లు ఇచ్చినటువంటి బిల్ పాస్ చేసినటువంటి విషయం అందరికీ తెలిసిందే. ఇది మెజార్టీ పీపుల్స్ అని చెప్పి మేము భావిస్తున్నాము. ఇందులో మైనార్టీలను 10% కలపడము అది చాలా బాధాకరమైన విషయము. ఇక్కడ వాళ్ళకు కూడా న్యాయం చేసి వాళ్ళ వాటాను వాళ్లకు ప్రత్యేకంగా ఇవ్వాల్సి ఉంటుంది కాబట్టి ఆ విధంగా కల్పిస్తే మంచిగా ఉండేది. కాబట్టి ఈ యొక్క బీసీ 42% మెజార్టీ పీపుల్స్కే చెందాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ మరి ఈ కార్యక్రమాన్ని విజయవంతంగా ముందుకు నడిపించాలని చెప్పి డిమాండ్ చేయాలని చెప్పి కోరుతూ నమస్కరిస్తున్నాను. మరి జై.
ప్రెస్కు కూడా ఫోటో తీసి
సుదర్శన్ బాక్స్.
మాట్లాడేది కూడా ప్రెస్కు పంపడానికే చేయాలి మంచిగా.